నమో వెంకటేశాయ. ఈ గృహవాస్తు పరిశీలన చేస్తున్న సమయంలో మనము ఈ యొక్క స్థలాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఈ దిశను మనము ఆగ్నేయ దిశము అంటాము. ఇది ఆగ్నేయ దిశ అని అంటాము ఈ స్థలాన్ని. ఈ ఆగ్నేయ దిశ పల్లంగా ఉండి, అంటే ఎత్తు తక్కువగా ఉన్నట్లయి ఎత్తు తక్కువగా ఉన్నట్లయి ఈ యొక్క ఈశాన్యము ఎత్తుగా ఉండి ఆ వాయువ్యం కూడా ఎత్తుగా ఉన్నట్లయి నైరుతి ఎత్తుగా ఉన్నట్లయితే ఇది శ్వేనకావాస్తు అంటారు. శ్వేనకావాస్తు అని అంటారు. ఇది ఆ యొక్క వాస్తును చాలా రకాలైనటువంటి ఆ యొక్క ఆ ప్లేసులో ఇల్లు గిట్లా కట్టినా కూడా చాలా రకాలైనటువంటి నా అంటే నా నశింపజేయగలిగే శక్తి ఉంటుంది ఆ వాస్తులో. కాబట్టి ఎక్కువగా మరణాలకు సంకేతంగా ఇస్తుంది అలాంటి వాస్తు. అంటే ఇక్కడ వాయువ్యము ఎత్తుగా ఉండి, ఈశాన్యం ఎత్తుగా ఉండి, నైరుతి ఎత్తుగా ఉండి, ఇక ఆగ్నేయం మాత్రం పల్లముగా ఉన్నట్లయితే, తక్కువ కింది స్థాయిలో ఉన్నట్లయితే ఆ ఇల్లు ఎప్పుడైనా కూడా నశింపచేయడం జరుగుతుంది. ఆ ప్లేస్లో ఇల్లు కట్టినా, ఒకవేళ ఆ ఇల్లు పర్పస్లో ఇల్లు కూడా అలా కట్టినా కూడా నశింపజేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటిని శ్వేనకావాస్తు అని అంటారు.